హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండి బెల్లంతో చాలా ఈజీగా తయారు చేసుకునే స్వీట్ రెసిపీ. గోధుమ పిండి బెల్లం కలిపి చాలా టేస్టీగా ఈజీగా కేకుల్లాగా ఉండే చిన్న చిన్న బూరెల్ని తయారు చేసుకోవచ్చు. ఇలాంటి టేస్టీ బూరెల్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. బూరెలు తయారు చేయడానికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మనం తీసుకునే కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని అందులో మనం తీసుకున్న కప్పు బెల్లం తురుము వేసుకుని హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. మనం వేసుకున్న కప్పు బెల్లం తురుముని వాటర్లో ఇలా బాగా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. 2 యాలకల్ని దంచి వేసుకోండి. ఇందులో పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. బేకింగ్ సోడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల మనం చేసుకునే బూరెలు చిన్న చిన్న కేకుల్లాగా చాలా టేస్టీగా ఉంటాయి. పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ మీద కడాయిలో ఆయిల్ హీట్ చేసుకుని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మనం కలుపుకున్న మొత్తం పిండిని కూడా ఇదే విధంగా ఆయిల్లో కొంచెం కొంచెంగా వేసుకోండి. మనం పిండి వేసుకున్న తర్వాత ఇలా నూనె వేసుకోవడం వల్ల బాగా పొంగుతాయి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోండి. మనం వేసుకున్న అన్ని బూరెలు కూడా ఇదే విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోండి. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు చాలా చాలా ఈజీగా ఇలా గోధుమ పిండి బెల్లం కొబ్బరి తురుముతో చాలా టేస్టీగా ఉండే స్వీట్ తయారు చేసుకోండి. చూసారుగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీ అయిన రెసిపీ. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.